నమస్తే అండి, అందరూ బాగున్నారా? రామాయణంలో మనం ఇప్పుడున్న కథ దగ్గరికి వచ్చేశాం. ఎన్నో అద్భుతాలు, మరెన్నో మలుపులు ఉన్న ఈ కథలో ఈరోజు మనం చూసేది ఒక కీలకమైన ఘట్టం. స్నేహానికి, విశ్వసనీయతకు మధ్య జరిగిన కథ ఇది. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? వెళ్లే ముందు అందరూ ఒక్కసారి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కండి. రిష్యమూక పర్వతం దగ్గరకు రాగానే రాముడు, లక్ష్మణుడు ఇద్దరు వ్యక్తులు తమ వైపు అనుమానంగా చూడటం గమనించారు. వారిలో ఒకరు వానర రూపంలో ఉన్న హనుమంతుడు. సుగ్రీవుడి ఆదేశానుసారం హనుమంతుడు వారి దగ్గరకు ఒక సాధువు రూపంలో వెళ్ళి వారు ఎవరని, ఇక్కడికి ఎందుకు వచ్చారని అడిగాడు. రాముడు తన గురించి, సీతను రావణుడు అపహరించిన విషయం గురించి చెప్పాడు. హనుమంతుడు రాముడి మాటలకు ఆశ్చర్యపోయి తన నిజరూపంలోకి వచ్చి ఆయనను సుగ్రీవుడి దగ్గరకు తీసుకువెళ్లడానికి అంగీకరించాడు. హనుమంతుడు రాముడిని, లక్ష్మణుని తన భుజాలపై ఎక్కించుకుని రిష్యమూక పర్వతంపైకి తీసుకువెళ్లాడు. అక్కడ సుగ్రీవుడు తన నలుగురి అనుచరులతో ఉన్నాడు. రాముడిని చూడగానే సుగ్రీవుడు సంతోషించాడు. అగ్నిని సాక్షిగా ఉంచి రాముడు, సుగ్రీవుడు ఇద్దరూ స్నేహం చేసుకున్నారు. ఆ సమయంలో సుగ్రీవుడు తన బాధను రాముడికి చెప్పుకున్నాడు. తన అన్న అయిన వాలి తనను మోసం చేసి రాజ్యాన్ని లాక్కోవటమే కాకుండా తన భార్యను కూడా తీసుకున్నాడని దుఃఖించాడు. వాలి యొక్క బలపరాక్రమాల గురించి రాముడికి వివరించాడు. వాలి ఎంత బలవంతుడంటే ఒకేసారి 7 సముద్రాల్లో మునిగి సంధ్యావందనం చేసేవాడని, తిరిగి వచ్చేసరికి ఒంటిపై నీటి చుక్క కూడా ఉండేది కాదని చెప్పాడు. సుగ్రీవుడి బాధను విన్న రాముడు వాలిని చంపి నీకు నీ రాజ్యాన్ని తిరిగి ఇప్పిస్తానని వాగ్దానం చేశాడు. అయితే సుగ్రీవుడు వాలి యొక్క శక్తి గురించి తెలిసినవాడు కాబట్టి రాముడి వాగ్దానాన్ని నమ్మలేకపోయాడు. వాలి అంత బలవంతుడిని రాముడు ఎలా ఎదుర్కొంటాడని సందేహించాడు. అప్పుడు రాముడు సుగ్రీవుడి నమ్మకం కోసం తన బాణంతో ఒకేసారి 7 సాలవృక్షాలను చీల్చి చూపించాడు. రాముడి శక్తిని చూసి సుగ్రీవుడు ఆశ్చర్యపోయాడు. చూశారుగా రాముడికి హనుమంతుడితో పరిచయం ఎలా జరిగిందో, సుగ్రీవుడితో స్నేహం ఎలా కుదిరిందో. మరి రాముడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాడా? వాలిని ఓడిస్తాడా? అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తరువాయి ఎపిసోడ్లో చూడాల్సిందే. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్లలో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం. జై శ్రీరామ్.